వాస్తవంగా ఒక దశాబ్ద కాలం నుంచి నేను రెగ్యులర్గా బుక్ ఫేర్ విజిట్ చేస్తున్నాను. ఈసారి బుక్ ఫేర్లో కొంత వైశాల్యత్వం బాగా పెరిగిపోయింది, స్టాల్ సంఖ్య కూడా బాగా పెరిగిపోయింది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కానీ లేదా టెక్నికల్ ఎడ్యుకేషన్ చదువుకున్న వాళ్ళ సంఖ్య కూడా ఈసారి బాగా కనిపిస్తూ ఉంది. నిజానికి ఏంటంటే ఒక తరం ఆర్జించిన జ్ఞానాన్ని పుస్తకాలు నిక్షిప్తం చేస్తారు. ఆ తరానికి సంబంధించిన జ్ఞానం మరొక తరానికి చేరాలన్నప్పుడు పుస్తకాలే మనకి ప్రధాన సాధనాలుగా ఉంటాయి. మరి పుస్తకాలను చదవడం ద్వారా ఒక మేధో సంపత్తిని ఏ తరం, ఏ నాగరికత సమాజం ఆస్వాదించిందో, అనుభవించిందో అది మరో తరానికి అందజేసే ప్రక్రియ. అయితే చాలామందికి ఉండే ఒక అపోహ ఏంటంటే ఈ డిజిటల్ అంశాలు బాగా వచ్చినాక, అంటే I mean మొబైల్ యూసేజ్ అట్లాగే సిస్టమ్స్ బాగా వచ్చిన తర్వాత, కంప్యూటరైజేషన్ అయిపోయిన తర్వాత పుస్తకాలు చదివే సంఖ్య తగ్గిందనేది ఒక అభిప్రాయంగా ఉంది.
పుస్తక మహోత్సవానికి అధిక సంఖ్యలో పుస్తక ప్రేమికులు, పాఠకులు, పరిశోధకులు, విద్యార్థులు, మేధావులు, కళాకారులు ఇలా ఒకరి ఈరోజు మన ప్రాంగణం కలకలలాడుతోంది.
సరే, దాన్ని నేను పూర్తిగా రిజెక్ట్ చేయలేను, కానీ పుస్తకానికి ఆ, మొబైల్ కానీ సిస్టంలో చదవడం కానీ ఆల్టర్నేటివ్ కాదు.
దయచేసి సందర్శకులకు విజ్ఞప్తి, మీ యొక్క వ్యక్తిగత
ఇక్కడ ఒక విషయాన్ని కాంప్రహెన్సివ్గా అర్థం చేసుకోవడం కోసం, ఒక విషయాన్ని స్పష్టంగా నేర్చుకోవడం కోసం పుస్తకాలను మించిన జ్ఞానం ఉండదు.
వస్తువులు, ఫోన్, వ్యాలెట్, పర్స్.